మేకపిల్లలు చూడండి భలే ఉన్నాయి కదా. ఈ సాయంత్రం అయితే కన్నా వాటి అమ్మలు వస్తాయి మేతకు పోయి. వచ్చినప్పుడు అయితే వీటిని చూడాలా, భలే ఉంటుందండి చూసేదానికి. ఇంకో షార్ట్ వీడియోలో పెడతాను చూడండి దాన్ని, భలే ఉంటుంది చూడ్డానికి, ఎంత బాగుంటుందో ఏమో. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అయితే నేను మా నాన్నగారి తోటకైతే వచ్చేసాము. మామిడి తోపు, ఈ భూమి మొత్తం పన్నెండు ఎకరాలు అడవిలో ఉంటుంది, రోడ్డుకి పక్కన. చాలా బాగుంటుందండి, చల్లగా ఉంటుంది. టెంకాయ చెట్లు, అల్లనేరేడు చెట్లు, టమాటా చెట్లు, ఇంకా ఈ విధంగా చాలా రకాలు ఉంటాయి. ఇంకా వానాకాలం వస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఎండాకాలం కదా కాబట్టి అంత కొంచెం వేడిగా ఉంటుంది. అయినా ఇప్పుడు కూడా చూడండి మొత్తము ఆరు ఎకరాలు వచ్చి మామిడి చెట్లు, ఇంకా ఆరు ఎకరాలు అయితే ఖాళీ ప్లేస్ వదిలేశాడు మా నాన్న ఏదైనా సేద్యం చేసుకోవడానికి. ఇంకా ఇక్కడ ఉంది కదా ఖాళీ ప్లేసు, అక్కడైతే కన్నా ఈ గొర్రెలు మేపుకునే వాళ్ళు వచ్చి ఆ పక్కన వదులుతారండి గొర్రెల్ని. నైట్ ఆ పక్కన అడవిలో మేపుకొని వచ్చి ఇక్కడైతే వదులుతారు, మందలు తోలుతారు అంటారు. వాళ్ళకి ఇక్కడ బాగా సౌకర్యంగా ఉంది, నీళ్లు అన్నీ, అందుకని అయితే ఇక్కడికి వచ్చి వదులుకుంటారు. చూడండి మా అన్న కొడుకునైతే తీసుకొని వచ్చాడు ఈరోజు. మా అన్న సాఫ్ట్వేరు. ఈ రోజు అయితే సండే కదా, ఈరోజు వర్క్ లేదు, అందుకని అయితే తోట దగ్గరికి వెళ్దామని అయితే వచ్చాము. వాడుకి తెలుస్తుంది కదా కొంచెం ప్లేస్ చేంజ్ అయినట్లు ఉంటుందనేసి. ఇదైతే ఇంకా మా నాన్న ఇల్లు కట్టాడండి ఇక్కడ. ఇప్పుడు వానాకాలం వస్తే ఇక్కడ చాలా బాగుంటుంది, ఇక్కడే ఉంటాం నైట్ అయితే. ఇంకా మల్లెపూలు ఉన్నాయి ఇక్కడ, నేను చెప్తాను కదా ఒక వీడియోలో పెట్టాను కదా మల్లెపూలు పూసాయి అనేసి. ఇక్కడ అయితే ఈ చెట్టు అయితే మా వదిన మా కూతురు అయితే మల్లి చెట్టులో పువ్వులు అయితే పూస్తూ కోస్తున్నారు. చాలా బాగుంటుందండి ప్లేసు, నాకైతే చాలా ఇష్టం ఇక్కడికి రావాలంటే. నిన్నైతే మామిడికాయలు అయితే కోసేశారు. మామిడి ఇదైతే సన్నజాజుల చెట్టు, జాజి పువ్వులు ఉంటాయి కదా అవండి. ఇవైతే కదిరిమల్లెలు అంటాం మేము వాటిని. చూడండి ఇప్పుడైతే ఈ పక్కన మామిడికాయలు చాలా ఉన్నాయి. మామిడికాయలు అయితే పెరికేశారు నిన్న, మామిడికాయలు తోట కొనుక్కున్నారు వేల వాళ్ళు, వాళ్ళైతే కోసేశారు. ఇదంతా గోగాకండి. ఈ పక్కన టమాటా చెట్ల పక్కన అయితే మా నాన్న గోగాకు పెట్టాడు.
జామకాయలు శివా, ఇంతకు ముందు పెద్ద పెద్ద కేజీ సైజు వచ్చింది ఇవే.
ఫస్ట్లో వచ్చినాయి కొన్ని రోజులు.
నీళ్లు లేక ఇట్లా వచ్చేసినాయి కదా. ఇది మామిడి చెట్టు నాటినారా, పడిందా ఈ చెట్టు? ఇవి చెరుకులు. ఈ చెట్టు చచ్చిపోయింది శివ, ఎండకా ఎండకు చచ్చిపోయిందండి ఈ చెట్టు. నీళ్ళు లేవు సరిగ్గా. ఆడికి నీళ్లు ఇక్కడ కొంచెం ఒక రోజు కాకపోతే ఒక రోజైనా నీళ్లు పెడతా అన్నాడు కాబట్టి ఇంత మాత్రం బతికుండా ఈ చెట్లు. ఇదేమో గోరింటాకు చెట్టు.
గోరింటాకు చెట్టు చూడండి, ఏది కొరత ఉండకూడదని మా నాన్న మొత్తం నాటేశాడు. ప్రతి ఒక్క చెట్టు ఉన్నాయి, నేరేడు చెట్లు, మామిడి చెట్లు. మామిడి చెట్టులో నాలుగు రకాలు ఉన్నాయి. ఇవి చూడండి, ఇవి కమలా పండు అనుకున్నాడు మా నాన్న, కానీ ఇది కమలా పండు కాదు, పెద్ద నిమ్మకాయలు వస్తాయి కదా, పెద్ద పెద్ద నిమ్మకాయలు అవి అంటే ఇవి. చూడండి ఎంత సైజు వచ్చిందో. కమలా పండు అనుకున్నాడు, కాదు, పెద్ద నిమ్మకాయలు. ఇది చూడండి, లాస్ట్ ఇయర్ నేను వచ్చినప్పుడు చాలా చిన్న చెట్టు. చూడండి, ఇవి నీళ్లు పారడం వల్ల ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. ఇంకా అదేమో సపోటా చెట్టు, దానికి నీళ్లు లేక ఈసారి చెట్టు సరిగ్గా కాయలేదు. చూడండి, వీటిలో కూడా కాయలు ఉన్నాయి, చూస్తున్నారా, కనిపిస్తుందా? చిన్న చిన్న కాయలు ఉన్నాయి. ఇదైతే ఇంక చూడండి, ఇంకో ఇది ఇంకొక జామ చెట్టు, మునగ చెట్టు ఇది. అవి కూడా సరిగ్గా ఎండిపోయినాయి నీళ్లు లేక. ఇంకా ఇదంతా టమోటా తోట, ఒక ఎకరా ఉంటుంది మొత్తం టమాటా చెట్లు. అటు చూస్తున్నారా టమాటా చెట్లలో ఇది పెద్ద ఉసిరికాయలు అంటారు కదా, అవండి అవి ఉసిరికాయలు. చూడండి, ఇవి తోటకి నీళ్లు పోతాయి కదా, అందుకు నీళ్లు పోవడం వల్ల అక్కడైతే చూడండి ఆ చెట్టు బాగా సతవైంది. నా కూతురికైతే గోరింటాకు పిచ్చి, ఇప్పుడు చూసినా గోరింటాకు చుట్టూనే ఉంటుంది. హాయ్ ఈషా. హాయ్. ఇంక ఇవేమో అరటి చెట్లు. మొన్ననే వచ్చినానండి నేను, మొన్న వచ్చి మొత్తం రెండు ఉన్నాయి గళ్ళు, అరటి గళ్ళు కొట్టుకొని అయితే తీసుకుని వెళ్ళాను. ఇవి కూడా నీళ్ళు ఉన్నాయి చూడండి, నీళ్ళుగా ఫుల్గా పోతున్నాయి నీళ్ళు. అక్కడైతే డ్రమ్ ఉంది, చూస్తూ ఉంటే చూస్తే కనుక కనిపిస్తుంది మీకు డ్రమ్. అక్కడ నీళ్ళు పోయినా కానీ అది అట్లా ఆ విధంగా అయిపోయింది. ఇదైతే చిన్న చిన్న ఉసిరికాయలు అంటారు కదా, చిన్న చిన్న నెల్లికాయలు అవండి. ఇవి చాలా టేస్ట్ ఉంటాయి, పుల్ల పుల్లగా తీ తీయగా ఉంటాయి. ఇంక ఇవి మొత్తం టెంకాయ చెట్లు. ఆ పక్కన అయితే ఆరు ఎకరాలు మొత్తం మామిడి చెట్లు. ఆ పక్కన మొత్తం ఇప్పుడు ఎండ వస్తుంది, ఈవినింగ్ టైము. ఆ పక్కన మొత్తం ఆరు ఎకరాలు మామిడి చెట్లు, అల్లనేరేడు చెట్లు ఉంటాయి. ఇంక ఈ పక్కన మొత్తము ఆరు ఎకరాలు మా నాన్న సేద్యం చేసుకోవడం, టమాటా, ఇవి చెనక్కాయలు, దోస పండ్లు ఇట్లా వేసుకుంటాడు. అందుకని ఈ పక్కన చెట్లు ఏం పెట్టలేదు. ఇంకా కొంచెం పొద్దున్న అయితే నెమళ్ళు కూడా వస్తాయండి మా నాన్నగారి తోటలో. ఈ పక్కన అడవి, అడవిలో ఉంటుంది, అడవి సైడ్ ఉంటుంది మా తోట. ఇక్కడైతే మా నాన్న ముందు ఇక్కడే ఉండేవాడు. ఇది ఇక్కడ కోళ్ళు కోళ్ళు అవన్నీ వేస్తూ ఉండేవాడు, ఆవులు కోళ్ళు. ఇప్పుడైతే కోళ్ళు అవంతా ఏం లేవు, ఇంటికి వెళ్ళిపోయాడు మా నాన్న. ఇక్కడ ఎవరు చూసుకునే వాళ్ళు ఎవరు ఉండరు నైట్ టైము అనేసి. ఇక్కడైతే గొర్రె వాళ్ళు ఉంటారు కదా ఇటు సైడు, వాళ్ళకు నీళ్లు లేక చాలా దూరం నుంచి వచ్చి ఇక్కడ బాగా సౌకర్యంగా ఉంది అనేసి వాళ్ళైతే ఇక్కడ గొర్రె పిల్లలు తోలుకుంటూ ఉంటారు. మందలు అంటారు ఇక్కడ. నైట్ పూట ఇక్కడ మంద తోలుకొని పొగులు వాళ్ళు మేపుకోవడానికి వెళ్తారు. ఇవి చూడండి, ఇది మొత్తం మామిడి చెట్లు అండి. ఇది మొత్తం ఆరు ఎకరాలు. ఇంకేమేమో నేరేడు చెట్టు, ఈసారి బాగా బాగా పంట వచ్చేసిందండి. ఇది ఫస్టే వచ్చేసినాయి నేరేడు కాయలు. చూడండి, అల్లనేరేడు చూస్తున్నారు కదా. ఈసారి ఫస్టే పంట వచ్చేసింది. ఎందుకంటే ఈ చెట్టుకి నీళ్లు పోతాయి బాగా ఫుల్గా. మా నాన్న తోటకి వేసినప్పుడు దీనికి కూడా నీళ్ళు వేస్తాడు, టమాటా తోటకి వేసినప్పుడు. ఇంకా మొత్తం నేరేడు చెట్లు ఉన్నాయండి. ఒక రెండు వందల నేరేడు చెట్లు ఉంటాయి, రెండు వందలకు పైగా. ఇంకా మొత్తం హిమా పసందు, మల్లిక, బెంగళూరా, బేనిసా ఇలా మొత్తం వచ్చి నీలం పండ్లు ఈ విధంగా అయితే మనం వస్తాయి. ఇప్పుడు ఈ సైడు నేను వచ్చి కాయలు అయితే కోసేస్తారు, ఇంకా సగం కాయలు కొయ్యలేదు. హిమా పసంద్ కాయలు, బెంగళూరు కాయలు మాత్రం కోసుకొని వెళ్ళిపోయారు. ఇంకా కొన్ని చెట్లు అయితే కొన్ని పిందెలుగా ఉండే కాయలు అన్నీ అయితే వదిలేశారు. చూస్తున్నారు కదా. నా వీడియోస్ కన్నా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఓకేనా, బాయ్.